माता की जय। गौ माता की जय। जय श्री राम। जय श्री राम।
भारत माता की जय। भारत माता की जय। जय जय माता।
भारत माता।
మాతరం మాతరం.
వందే మాతరం.
మాతరం మాతరం.
వందే మాతరం.
జై జై మాతా.
गोहत्या बंद करो, बंद करो, बंद करो। गोहत्या बंद करो, बंद करो, बंद करो। गोहत्या बंद करो, बंद करो, बंद करो। गोहत्या बंद करो। जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम। వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. भारत माता की जय। भारत माता की जय। गोहत्या बंद करो, गोहत्या बंद करो, गोहत्या।
ఓకే. పోరి.
జై శ్రీరామ్. ఈరోజు విశ్వహిందూ పరిషత్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో బక్రీద్ సందర్భంగా గోవులను హత్య చేయడం చట్టరీత్యా నేరమని, గోవులను బక్రీద్ సందర్భంగా కొంతమంది వ్యక్తులు ఏంటంటే వారి ఆలోచన బక్రీద్ రాగానే మనం గోవులను తీసుకురావాలి, హిందువులకు సంబంధించిన మనోభావాలను దెబ్బతీసే విధంగా మనం ప్రవర్తించాలని క్రూరమైన ఆలోచనతో ఉన్నారు. వాళ్ళకు మేము ఒకటే విశ్వహిందూ పరిషత్ నుంచి హెచ్చరిక జారీ చేస్తున్నాం. వారు అలాంటి ఆలోచనని ఇక్కడ నుంచి అయినా మీరు మీ మెదడుల నుంచి తీసేస్తే బాగుంటుంది. ఎందుకంటే హిందువులు అత్యధికంగా దేవతలకు పూజించేది గోమాత. ఆ గోమాతకు ఎలాంటి అయినా ఆపద కలిగితే జగిత్యాల విశ్వహిందూ పరిషత్ జిల్లా శాఖ వారు వారిపైన చట్టరీత్యా చర్యలు మరియు స్థానిక పోలీస్ స్టేషన్లో కేసులు బుక్ చేయడం జరుగుతుంది. మనం చూసుకున్నట్లయితే చాలా మనకు గతంలో పీస్ మీటింగ్ అని పెట్టారు, కానీ చెక్ పోస్టుల అక్కడక్కడ చెక్ పోస్టులు ఏర్పాటు చేస్తామని పోలీస్ శాఖ వారు చెప్పారు. కట్టి చేసే కేంద్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయో ఇప్పటికీ లెక్క సరిగా లేదు. మేము అడిగితే కమిషనర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు 3 కేంద్రాలు అని చెప్తారు. వారు పీస్ మీటింగ్లో ఏమో వారి యొక్క పెద్దలేమో 15 కటింగ్ కేంద్రాలు ఉన్నాయి, వారు అనౌన్స్మెంట్ ఇస్తారు. అసలు సరైన అవగాహన లేక, సరైన వారు ఇన్ఫర్మేషన్ లేక చాలా గోవులు అంటే ఆరోగ్యంగా ఉన్న గోవులను కూడా, చిన్న దూడలను కూడా చూడకుండా తీసుకొచ్చి వాళ్ళు కఠినంగా వాటిని కట్ చేయడం జరుగుతుంది. అటువంటి ప్లేస్లకు మా కార్యకర్తలు పోతే ఎవరైతే గోవధ చట్టము తెచ్చిన ప్రభుత్వము ఆ చట్టం ప్రకారం వాళ్ళని విధించకుండా ఎవరైతే గోవును పట్టుకోవడానికి వెళ్తారో వారి మీద కేసులు పెట్టి భవిష్యత్తులో ఇంకా వేరే వాళ్ళు కూడా రాకుండా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇది పోలీసుల వైఖరి సరైన పద్ధతి కాదు. ఎవరైతే గోవుని భక్షించి ఎవరైతే హత్య చేసిరో వారికి విధించే శిక్ష భవిష్యత్తులో ఇంకొకరు కూడా గోవుని చంపాలంటే అంత భయంకరంగా ఉండాలి. మేము విశ్వహిందూ పరిషత్ను డిమాండ్ చేస్తున్నాం. జై హింద్.
తెలంగాణలో గోహత్య నిషేధ చట్టాన్ని ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పి ఈరోజు విశ్వహిందూ పరిషత్ నుండి కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. బక్రీద్ సందర్భంగా గత అనేక సంవత్సరాలు మనం చూస్తాము, అనేక గోవులు బలవుతూ ఉన్నాయి. మరి గోహత్య చట్టం అనేది అనేక సంవత్సరాలు మనకున్నా కూడా దాని ఇంప్లిమెంటేషన్ లేక అనేకటువంటి దారుణాలు జరుగుతున్నాయి, మన కళ్ళ ముందు జరుగుతున్నాయి. హిందువుల యొక్క ఒక దైవంతో సమానంగా మనము గోమాతను పూజ చేస్తాం. గోవు అంటే దాదాపు 33 కోట్ల దేవతల ఆవాహకంగా మనం భావించి పూజ చేస్తాం. అటువంటి గోమాతను మరి ఈరోజు అత్యంత దారుణమైన పరిస్థితి మనం తెలంగాణ రాష్ట్రంలో చూస్తున్నాం. దీనికి అందరికీ కారణం ఈ ప్రభుత్వం ఏదైతే చట్టాన్ని సరిగ్గా ఉపయోగించుకోకపోవడం. అనేక మంది విశ్వహిందూ పరిషత్ కార్యకర్తలు, హిందూ బంధువులు అక్రమంగా రవాణా కాబడుతున్నటువంటి గోవులను ఆపినప్పుడు వాళ్ళ మీద కూడా కేసులు పెట్టి అరెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. గోవుల్ని అక్రమంగా అంటే చట్టంలో ఏదైతే ఉందో 6 కంటే ఎక్కువ గోవులు తీసుకెళ్ళకూడదు, కానీ వాహనాలల్లో 14, 16 నెంబర్ ఇస్తామన్నారు. ఈరోజు సాయంత్రం లోపల టోల్ ఫ్రీ నెంబర్ ఇస్తామన్నట్టు ఎక్కడ గోవులు కనబడ్డా కూడా వెంటనే ఆ నెంబర్కి ఫోన్ చేయండి. కార్యకర్తలందరికీ కూడా, హిందూ బంధువులందరికీ కూడా చెప్తా ఉన్నాము. ఆ నెంబరు మేము వాట్సాప్లో ఫార్వర్డ్ చేస్తాము. ఎక్కడ అక్రమంగా గోవులు రవాణా అవుతున్నాయని మీకు అనుమానం కలిగినా కూడా వెంటనే ఆ నెంబర్కి మీరు అందరూ కూడా చేయండి. మనం మన ధర్మాన్ని కాపాడుకుందాం, మనం గోమాతను కాపాడుకుందాం. మన హిందువుల ఆరాధ్య దేవాన్ని అనేక సంవత్సరాల నుండి మరి బాధించబడుతున్నటువంటి గోమాతను రక్షించే ప్రయత్నం మన అందరం హిందువులను చేద్దామని చెప్పి సందర్భంగా విన్నవించుకుంటూ జై హింద్.